స్టీల్ ప్లాంట్ను, స్టీల్ ప్లాంట్ ఉద్యోగులను, కార్మికులను కించపరిచే విధంగా మాట్లాడిన సీఎం చంద్రబాబుపై కార్మిక లోకం తీవ్ర స్థాయిలో మండిపడుతుంది. చంద్రబాబు తీరును వ్యతిరేకిస్తూ అడ్మినిస్ట్రేటివ్ కార్యాలయం ముందు నిరసనకు దిగారు. ఆయన వెంటనే తన వ్యాఖ్యలను ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. బేషరతుగా క్షమాపణ చెప్పాలన్నారు. కార్మికులు పనిచేయడం లేదంటూ చంద్రబాబు అసత్య ఆరోపణలు చేస్తున్నారని, కార్మికులు పనిచేయకపోతే స్టీల్ ప్లాంట్కు నవరత్న హోదా వచ్చేదా అని ప్రశ్నిస్తున్నారు. మొదటి నుంచి అందరూ అంచనా వేసినట్టుగానే విశాఖ స్టీల్ ప్లాంట్ పై చంద్రబాబు తన నిజ స్వరూపాన్ని బయటపెట్టారు. స్టీల్ ప్లాంట్ పై తన మనసులో మాటను వెళ్లగక్కారు. చారిత్రాత్మక ఉక్కు కర్మాగారాన్ని వైట్ ఎలిఫెంట్ తో పోలుస్తూ కార్మికులను కించపరిచే విధంగా మాట్లాడారు. పని చేయకుండానే మీకు జీతాలు ఇవ్వాలా అంటూ కార్మికుల ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసే విధంగా అనుచిత వ్యాఖ్యలు చేశారు. ప్రతిసారి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్యాకేజీ ఇవ్వాలా అంటూ ఎంతో కాలంగా మనసులో తిష్టవేసి ఉన్న కసినంతా కార్మికులపై ప్రదర్శించారు.
నువ్వు ఇంట్లో పడుకొని పని చేయకపోతే ఎట్లయ్యా? గుర్తుపెట్టుకోవాలి. మీరందరూ కూడా ఏం తయారయ్యారంటే ఊరికే జీతాలు ఇస్తారా? పని చేయాలి కదా. ప్రతి ఒక్కసారి కేంద్రం రాష్ట్రం డబ్బులు ఇస్తుందా? ఏనయ్యా, పబ్లిక్ సెక్టర్లో ఉందని బెదిరిస్తా కూర్చుంటే ఎంతో పైన ప్రతి ఒక్కరు ఇదే మరి మీరు క్వశ్చన్స్ అడుగుతా ఉంటే అన్ని ఎందుకు లాభాలు ఉన్నాయి, ఇక్కడ నష్టం ఎందుకు వస్తా ఉంది? నేను కూడా మూడు నెలలకు ఒకసారి రివ్యూ చేస్తున్నా. మీరు కూడా గుర్తుపెట్టుకోవాలి, పని చేయాలి. పని చేయకపోతే ఎన్నిసార్లు గవర్నమెంట్ ఎక్కడి నుంచి డబ్బులు తెచ్చిస్తామంటే ఇది ట్యాక్స్ పేయర్స్ మనీ కదా. ఇది ఎఫిషియన్సీ ఉండాల్సిన పని లేదా? ఆంధ్రుల హక్కు విశాఖ ఉక్కు. మనం పని చేయకుండా దాన్ని వైట్ ఎలిఫెంట్ మారి పెట్టుకుని కూర్చుంటారు ఇంట్లో. పని చేయించాలి, మనం కూడా పని చేయాలి, కష్టపడక్కర్లేదు. దాన్ని సిస్టమేటిక్గా రన్ చేసి ప్రొఫెషనల్గా రన్ చేస్తే అది వైబుల్ అవుతుంది ఆటోమేటిక్గా. ఎవరు చెప్పారయ్యా నీకు? ఎవడు చెప్పాడు? బుద్ధి ఉండాలి. ఏం ఏం తీసుకోవాలి? ఏం తీసుకుంటారు? పన్నెండు వేల కోట్లు ఇస్తే ఏం తీసుకుంటారు? నీకు వచ్చి మీ ఇంటికి వచ్చి చెప్పాలా నేను ప్రైవేటైజ్ చేయనని? ఎన్ని ఎన్ని గంటలు చెప్పాలి? తమాషాగా ఉంది మీకు. ఒక నేను కూడా చూస్తున్నాను కొంతమందిని కావాలని ఏదో కలబెడతానే ఉండాలని కలబెడతా ఉంటారు. వాళ్ళకి ఏం పని లేదు.
స్టీల్ ప్లాంట్ నష్టాలకు కారణం కార్మికులే అన్నట్టుగా నెపాన్ని వారిపై నెట్టి స్టీల్ ప్లాంట్ను ప్రైవేటీకరణ చేయాలనే ఆలోచనతో చంద్రబాబు ఉన్నట్లుగా ఆయన మాటల ద్వారా అర్థమవుతుందనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. చంద్రబాబు చేసిన వ్యాఖ్యలు కార్మిక లోకంలో ఆగ్రహ ఆవేశాలకు దారితీశాయి. ఆయన మాటలను వ్యతిరేకిస్తూ స్టీల్ ప్లాంట్ ఉద్యోగులు అడ్మినిస్ట్రేటివ్ భవనం వద్ద నిరసన తెలిపారు. స్టీల్ ప్లాంట్ నష్టానికి కార్మికులు కాదనే విషయాన్ని చంద్రబాబు వెంటనే తెలుసుకోవాలని హితవు పలికారు. ప్రభుత్వ రంగంలో ఉన్న అన్ని స్టీల్ ప్లాంట్స్ కు సొంతంగా గనులున్నాయని, విశాఖ స్టీల్ ప్లాంట్కు మాత్రమే సొంతంగా గనులు లేవని మరోసారి కార్మిక సంఘాల నేతలు స్పష్టం చేశారు.
ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం చంద్రబాబు ఎంపీల మద్దతుతోనే మనుగడ సాగిస్తోందని, ఇటువంటి పరిస్థితుల్లో స్టీల్ ప్లాంట్ను ప్రైవేటీకరణ చేయొద్దని ఎందుకు కేంద్ర ప్రభుత్వ పెద్దలపై చంద్రబాబు ఒత్తిడి తేలేకపోతున్నారని కార్మికులు ప్రశ్నిస్తున్నారు. నక్కపల్లిలోని ప్రైవేటు యాజమాన్య స్టీల్ ప్లాంట్కు సొంతంగా గనులు కేటాయించాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతున్న కూటమి ఎంపీలు విశాఖ స్టీల్ ప్లాంట్కు సొంతంగా గనులు కేటాయించాలని ఎందుకు కోరడం లేదనేది కార్మిక సంఘాల నేతల ప్రశ్న. ప్యాకేజీ గురించి గొప్పలు చెప్పుకుంటున్న చంద్రబాబుకు దాని వలన స్టీల్ ప్లాంట్కు కార్మికులకు ఎటువంటి ప్రయోజనం లేదనే విషయం తెలీదా అని కార్మిక సంఘాల నేతలు ప్రశ్నిస్తున్నారు. ప్యాకేజీ అనేది బ్యాంకుల అప్పులు తీర్చడానికి, బీఆర్ఎస్ తీసుకునే వారికి ప్యాకేజీ ఇవ్వడానికి తప్పితే స్టీల్ ప్లాంట్ మెటీరియల్ కొనుగోలు కోసం, ప్లాంట్ ఆధునీకరణ కోసం వినియోగించడం లేదనే విషయం చంద్రబాబుకు తెలీదా అని నిలదీస్తున్నారు.
దాంట్లో ఒకటి, ఈ రోజుకి మాకు రా మెటీరియల్ సక్రమంగా లేదు. ఓ ఓర్ మైన్స్ మాకు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. దేశంలో ఉన్నటువంటి ప్రతి ప్రభుత్వ రంగ పరిశ్రమకి, ప్రతి ప్రైవేటు పరిశ్రమకి సొంతగా ఉన్నాయి. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి ఎందుకు లేదు? అలాగే ఈ రోజు వరకు పునాది రాయి కూడా పడనటువంటి, ఫౌండేషన్ కట్టినటువంటి మిట్టల్ స్టీల్ ప్లాంట్ కూడా మన మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఎంపీలందరూ కూడా వెళ్ళి దీనికి రా మెటీరియల్ సప్లై చేయడం కోసం ఎన్ఎండిసి మీద ఒత్తిడి పెట్టి పైప్ లైన్ ద్వారా రా మెటీరియల్ ఇప్పిస్తా ఉన్నారు. మేము పన్నెండు పదమూడు సంవత్సరాల క్రితమే మాకు రా మెటీరియల్ సప్లై చేయమని చెప్పని ఎన్ఎండిసి తోటి మేము ఒప్పందం జరిగింది మాకు. కానీ ఆ ఒప్పందాన్ని అమలు చేసే విధంగా ఒక్క ఎంపీ కూడా మాట్లాడలేదు. అన్ని రకాలుగా స్టీల్ ప్లాంట్ని కావాలని నష్టాల పాలు చేస్తూ ఉత్పత్తి జరగకుండా యాజమా ప్రభుత్వం అటువంటి నిర్ణయాలు చేస్తా ఉంటే నింద ప్రభుత్వం మీద మోపటం మానేసి కష్టపడి పనిచేస్తున్నటువంటి కార్మికుల్ని నిందించడం అంటే మాత్రం ఇది చాలా దుర్మార్గం. మేము కోరేది ఏమిటంటే చంద్రబాబు నాయుడు గారు బేషరతుగా కార్మికులకి క్షమాపణ చెప్పాలి.
చంద్రబాబు అన్నట్లు కార్మికులు ఇంట్లో పడుకుంటే స్టీల్ ప్లాంట్కు నవరత్న హోదా వచ్చేదా అని కార్మిక సంఘాల నేతలు ప్రశ్నిస్తున్నారు. ఎన్నికలకు ముందు ఓట్ల కోసం స్టీల్ ప్లాంట్ కార్మికులు ఉద్యోగుల చుట్టూ తిరిగారని, ఎన్నికల తర్వాత తమ గుండెలపై తంతున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కరోనా కష్టకాలంలో స్టీల్ ప్లాంట్ కార్మికులు చంద్రబాబు, ఆయన తనయుడు లోకేష్, పవన్ కళ్యాణ్ లాగా హైదరాబాద్ కు పరిమితం కాలేదని, ప్రాణాలకు తెగించి కరోనా రోగుల కోసం ఆక్సిజన్ అందించారనే విషయాన్ని మరోమారు గుర్తు చేశారు. దేశంలో ఎక్కడా లేని విధంగా ఒక విశాఖ స్టీల్ ప్లాంట్లోనే జీతాలకు, ప్రొడక్షన్కు లింకు పెడుతూ సర్క్యులర్ విడుదల చేశారని, ఇది అన్యాయమని కార్మికులు ఆవేదన చెందుతున్నారు. తలా తోకా లేని నిర్ణయాలు తీసుకుని కార్మికుల జీవితాలతో ఆటలాడొద్దని మండిపడుతున్నారు. రాజకీయ అవసరాల కోసం ఓసరవెల్లిలా రంగులు మార్చి కార్మికుల జీవితాలతో చెలగాటమాడుతున్న చంద్రబాబుకు తగిన గుణపాఠం చెప్పే రోజులు దగ్గరలోనే ఉన్నాయని కార్మిక సంఘాల నేతలు హెచ్చరిస్తున్నారు.